సరహిత సిద్ధాంతం శ్రీ నిర్మలానందమారోతు బలరమార్య శరణ శిష్యకం పరిపూర్ణ బోధోపదేశకం మద్గురు విమలానంద రామమూర్తార్య సద్గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యాంతం వందే గురు పరంపరః. అధ్యక్షుల వారికి, మా గురు సమానులైన సమిష్టి బోధానంద మిత్తాన చంద్రశేఖర్ దీక్షల వారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ఈ సభలో ఉన్న భక్తాదులకు అందరికీ నా ద్వాదశ వందనాలు సమర్పించుకుంటూ, నీచశ్రేయన కర్తవ్యం కర్తవ్య మహదాశ్రయ న్యాయం చొప్పున నీచమైన మంత్రాలను పరిత్యజించి పరిపూర్ణ వాక్యములే స్తుతించవలెను. మనది బృహద్వాసిష్టం సిద్ధాంతం. సిద్ధాంతంలో జనన మరణ రాహిత్యం అనే వ్యవహారం కొనసాగుతుంటుంది. ఓం పుట్టుక, నమః పోవుట. ఇక్కడ ఓం నమఃలు లేవు. అది జీవన్ముక్తికి సంబంధించిన వ్యవహారం. ఇది అది జీవన్ముక్తికి సంబంధించే వ్యవహారం. ఇది మృత జీవస్థితి. ఇక మృత జీవస్థితి అంటే ఎరుక నిరసన బోధ రూఢి అయితే తప్ప ఈ ఎరుక ఎలా వచ్చింది, ఎలాగ ఉన్నది? ఎందుకంటే ఈ జీవన్ముక్తికి సంబంధించిన వారంతను పునరపి జననం పునరపి మరణం జఠరే పునరపి శయనం అనే దీని మీద వాళ్ళ బేస్మెంట్ ఉంటుంది. ఇక్కడ అటువంటిది కాదు. అలాగా భ్రమరహితమైన బయలులో సమసడి ఎరుక మరపు జగముల నెల్ల ఎరుగుము ఎరుగక అమలంబుగా ఉన్నవారు అచలులు వీరు సద్గురువులై ప్రచురమైనారు. వచన రచనలు చేత వర శిష్యులకు బోధ ప్రచురపరచేటి పద్ధతి నెరిగిన అచలులు వీరు సద్గురువులై ప్రచురమైనారు.
ఈ అచల సిద్ధాంత వేద వేదాంతాతీత వైజ్ఞానిక మహాసభలో ఎవరుంటారు? అచలులే ఉంటారు. అచల సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకొని పరిపూర్ణాన్ని అవగాహన చేసుకొని ఎరుక నిరసన చేసుకుని, ఎందుకంటే గొడ్రాల బిడ్డ అని ప్రతి ఒక్కరు అంటారు. ఎరుక గొడ్రాల బిడ్డ అయితే గొడ్రాలు మరి ఎవరు? గొడ్రాలు మరి ఎవరు? పరిపూర్ణం గొడ్రాలు. ఎవరిని పుట్టించదు, పోషించదు, పెంచదు. అది పరిపూర్ణం గొడ్రాలు. గొడ్రాలకి బిడ్డ పుట్టిందంటే ఎరుక పరిపూర్ణ మందు లేక తోచింది అని చెప్పటానికి కారణం అది. ఉత్తబట్టబయలు ఉత్తముడెరుగు, ఉత్తబట్టబయలు ఉత్తదేను, ఉత్తబట్టబయలు ఉత్తములుకే సుమా, మరుగులన్నీ తెలిసి మరుగు శిష్యా. చూసారా, ఈ ఉత్తబట్ట బయలు ఉత్తదని ఎవరికి తెలుస్తుంది? ఉత్తబట్ట బయలు ఉత్తములకే సుమా. ఉత్తబయలు ఉత్తబట్ట బయలు ఎరిగిన వాడు ఉత్తముడు. ఉత్తముడు అంటే ఎవరు? నిజగురువును ఆశ్రయించి వారి పాదద్రోలి గోరి ఎరుక భ్రమగల్గిన శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడెతడో గురుడతడే గాని, గురువులమని గురువుల వల పొట్ట కొరకు గురిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. పరిపూర్ణమును లేని ఎరుక ఏర్పడు తెలిపే ఎరుకను విడిపించి ఎరుగాక గురువులై గొరిగే వారెల్లా వారికి బోధ తెలియట కల్లా. ఇది నిజ గురు సాంప్రదాయం. మిగతా గురువులందరూ మతాల వారే. మతాలలో కల్లరు బోధలు నెల్లయు, కల్లరు బోధలు నెల్లయు, పొల్లని మదిలో నయంచి కొసగా నీవు ఉల్లమునందున నమ్ము చల్లని పూర్ణ బోధ పలుగాకే మనుస మదిలో పాల తిలకించు మనుస ఉలుకు తొలుకులు లేని ఉన్న అచలముగన్న మూలాము లేనిరుక కూలిపోవును సుమ్మి పలుగాకే మనుస మదిలో పాల తిలకించు మనుస. అయ్యా, ఎంతమంది నిన్నటి నుంచి ఎన్నో విధాలు చెప్పుకున్నా ఆ హరిగారు దయానిధి, దయానందలు విన్నాను కానీ దయానిధి ఒకటో రెండో విన్నాము, అందులో ఇదే ఇతనే ప్రథముడు అయినట్టున్నాడు. అయితే మూడు రోజులు బట్టి కార్యక్రమాలు చేస్తున్నారు. మూడు వాక్యాలు తీసుకొని కట్టుబడి ఉండి మూడు రోజుల వాక్యాలు దూరభారం నుంచి అందరూ భక్తాదులను తెప్పించి ఒక ప్రాంగణంలో ఇమిడ్చి ఎరుకను బయటికి పారదోసి తోలిన మహానీయుడిగా నిలిచిపోనాడు ఈరోజు. ఆయనకి కూడా నా ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దయానంద.